సాయిరామ్. నేను మీ ashok maharaj. karkataka Rasi వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము అష్టమ శని ప్రభావం అనేది కొనసాగుతూ ఉంది. ఈ అష్టమ శని ప్రభావం ఎలా ఉంటుంది, దీనికి కావాల్సిన పరిహార మార్గాలు ఏంటి, మన జీవన విధానంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి అనే విషయం తెలుసుకుందాము. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయగలరు. మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, లేదా మనకు తెలిసిన వారికి షేర్ చేయగలరు. karkataka Rasi వారికి అష్టమ శని ప్రభావము అంటే మనసు, శరీరం ఈ రెండిటిపైన కూడా ప్రభావం చూపించగలిగేది అష్టమ శని ప్రభావము. అంటే ఈ అష్టమ భావాన్ని ఏమంటారంటే ఆయుస్థానము అంటాం. కాబట్టి ఈ రెండిటి మీద కూడా ప్రభావం అనేది ఉంటుంది. ఇది కొంతమందికి ఎలా ఉంటుందంటే కోపం ఎక్కువ చేస్తూ ఉంటుంది, సడన్గా కోపం పీక్ స్టేజ్కి వెళ్ళిపోతుంది. కొంతమందికి విరక్తిగా ఉంటారన్నమాట. ఏం చెప్పినా ఏం అయినా కానీ పట్టించుకోరు. ఆ పోతా ఉంటాం, ఆ జరుగుతూ ఉంటుంది, ఆ సరేలే చేద్దాంలే చూద్దాంలే, ఆ ఉన్నదిలే అంటే ఒకటి హై పిచ్ లేదా ఒకేసారి లో పిచ్, ఇలా రెండిట్లో ఏదో ఒకటి ఉంటుంది. కొంతమందికి ఎలా ఉంటుందంటే అను ఇంతకుముందు బాగానే ఉంటారు, ఈ అష్టమ శని వచ్చినప్పటి నుంచి అపశకునమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. సస్తారు, యాక్సిడెంట్స్, ఇలా రకరకాలుగా అపశకునమైన మాటలు ఏవైతే ఉంటాయో అలాంటివి మాట్లాడడం, లేదా అలాంటివి రెగ్యులర్గా వినడము, లేదా అలాంటివి రెగ్యులర్గా చూడడము, ఇలాంటివి జరిగేదానికి అవకాశం ఉంది. అంటే దీనివల్ల ప్రభావం అనేది పెరుగుతుంది. ఇలా జరుగుతుందంటే అర్థం ఏంటంటే దీనివల్ల మీకు ప్రభావం అనేది పెరుగుతుంది. కొంతమందికి విలువైన వస్తువుల్ని కోల్పోవడం అనేది జరుగుతుంది. కొంతమందికి ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోవడం, ప్రతి ఒక్కరు ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోవడం అనేది అవసరం. ఇక్కడ ప్రయాణాల్లో జాగ్రత్త అంటే ఇంతకు ముందు కూడా చెప్పుంటాం. వ్యక్తిగత ప్రయాణాల్లో ముఖ్యంగా drunk and drive, speed driving, లేదంటే ట్రిపుల్ డ్రైవింగు, లేదంటే అన్వాంటెడ్ డ్రైవింగ్స్ అనేది మానాలి, తప్పనిసరిగా వాటి చేయకూడదు. కొంతమందికి శ్వాస సంబంధమైనటువంటి సమస్యలు, వీజింగ్ సమస్య కావచ్చు, లేదంటే ఇంకా చెప్తా కదా ఆస్మా, నిమ్ము, ఇలాంటి గొంతు ఈఎన్టీ సమస్యలు, కొంతమందికి మైగ్రేన్ సమస్యలు, కొంతమందికి సైనస్ సమస్యలు, ఇలాంటివి వచ్చేదానికి అవకాశం ఉంది. మరి కొంతమందికి రుణదాతల యొక్క ఒత్తిడి అధికంగా ఉంటుంది. కొంతమందికి ఆకస్మిక ధనలాభం కూడా కలుగుతుంది. ఇక్కడ విచిత్రం ఏంటంటే ధన లాభం కలుగుతుంది, ఆ వచ్చిన తర్వాత అధికంగా ధన వ్యయం జరిగేదానికి అవకాశం ఉంది. డబ్బులు వస్తుంది, వెంటనే ఖర్చు అయిపోతుంది. సడన్గా వస్తుంది అనుకో మనం డబ్బులు వస్తాయని, వచ్చిన డబ్బులు వెళ్ళిపోతాయి, వెళ్ళిపోయినా బాధలో బాధపడుతుంటాం. మీకు అర్థమవుతుంది కదా, ఇలాంటి జరిగేదానికి అవకాశం ఉంది.
జలం ఉండే ప్రదేశాల్లో జాగ్రత్త ఉండాల్సిన అవసరం ఉంది. అంటే నీటి గుంటలు, లేదంటే ఇక్కడ ఇది నేను చెప్పేది karkataka Rasi మరి లగ్నం వారికి కూడా కలిపి, నేను ఎప్పుడెప్పుడు రాశి అంటానో నా ఛానల్లో అది లగ్నంతో కలిపే అనేది ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కర్కాటక లగ్నం వారికి కూడా ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాల్సింది ఏంటంటే ఈ సంవత్సరము నీళ్ల కాడికి వీలైనంత వరకు అలా అటువంటి ప్రదేశాలకి పిక్నిక్ గానో, టూర్ గానో, లేదంటే విహారయాత్రలకు అని చెప్పి వెళ్తుంటారు కదా జలపాతాల కాడికి, అలాంటి దగ్గరికి వెళ్లకుండా ఉండడం అనేది ఈ సంవత్సరం చాలా మంచిది. లేదు ఒకవేళ వెళితే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. karkataka Rasi వారికి ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్త తీసుకోవడం అవసరము. ఆహార విషయంలో కూడా జాగ్రత్త అవసరము. అష్టమ శని ప్రభావం కొందరికి కుటుంబంలో కూడా సమస్యలు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. కుటుంబ విషయాలలో అనేక రకాలైనటువంటి విభేదాలు రావడము ఇలాంటివి వచ్చేదానికి అవకాశం ఉంది. karkataka Rasi వారికి జీవన విధానంలో ఖచ్చితంగా మీ మార్పు అనేది అవసరము. ఇంతకుముందు ఎలా అయినా ఉండొచ్చు కాక, కానీ ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి మీ జీవన విధానంలోనే ఒక మార్పు రావాలి. దాంట్లో మొట్టమొదటిది నిద్ర లేవడము, సూర్యోదయం ముందు నిద్ర లేవడము. సూర్యోదయం నిద్రలేసి మీరు రాత్రి ఏ టైం అయినా పనుకోండి కాక, కానీ నిద్ర లేవడం మాత్రం సూర్యోదయం ముందు నిద్రలేసి ఖచ్చితంగా వ్యాయామం చేయాలి. నిద్రలేసి వ్యాయామం చేసామా, సూర్య నమస్కారం చేసామా, దీపారాధన, ఈ నాలుగు కానీ కరెక్ట్గా చేసుకుంటూ రాగలిగితే మీకు అక్కడికే ఫిఫ్టీ పర్సెంట్ అష్టమ శని ప్రభావం తగ్గిపోతుంది. పూజలు అవన్నీ తర్వాత విషయం, కానీ ముందు ఇది కానీ చేయగలిగితేనే సగానికి సగం మీకు అష్టమ శని ప్రభావం అనేది తగ్గుతుంది. రెండోది ఆహార నియమాలు, పౌష్టికాహారం తీసుకోవడము, బయట ఆహారాల్ని వీలైనంత వరకు మానేయడము. ఒకవేళ వెళ్ళే ఏదైనా ఒక ప్రదేశానికి వెళ్ళాల్సి వచ్చింది, బయట తినాల్సి వస్తే వీలైనంత వరకు ఇంటికాడి నుంచే తీసుకొని వెళ్ళండి. లేదా మీరు ఉండగలుగుతారంటే ఈ యొక్క డ్రై ఫ్రూట్స్ తీసుకొని ఆ పూట, లేదంటే పండ్లు తినేసి ఆ పూట బ్రేక్ చేసుకొని ఇంటికి వచ్చి భో భోంచేయడం అనేది మంచిది. కాబట్టి ఆహార విషయంలో కూడా జాగ్రత్త తీసుకోవడము, అంటే మొత్తం ఏం చెప్పాలంటే ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. మా సూర్యోదయం ముందు నిద్రలేసి వ్యాయామం చేసి దీపారాధన చేయడం అనేది చాలా ముఖ్యము. ప్రతిరోజు ఏదో ఒక దేవాలయానికి వెళ్ళేదానికి ప్రయత్నం చేయండి. ఏదో చిన్న మీ ఇంటికి దగ్గరలో ఉండే దేవాలయానికి మీరు వస్తా దీనికి పోతున్నారు, ఆఫీస్కి పోతున్నారు, ఒక అరగంట ముందు బయలుదేరండి, లేదా పది నిమిషాలు ముందు బయలుదేరండి. అలవాట్లో మార్పు చేసుకోండి. ఒక పది నిమిషాలు ముందు బయలుదేరండి. పోతా పోతా దేవాలయం పోయారా, దండం పెట్టుకున్నారా, ప్రదక్షిణ చేశారా, పంతొమ్మిది ప్రదక్షిణాలు చేశారా, రెండు చేతులతో నమస్కారం పెట్టారా, మీ పాటికి మీరు వెళ్ళిపోయినారా, అంతే. అక్కడ పూజ చేసి ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. ఇలా ప్రతిరోజు దేవాలయ దర్శనం అనేది కూడా అలవాటు చేసుకోండి. ఏ దేవాలయానికి వెళ్ళినా పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయడం అనేది కూడా అలవాటు చేసుకోండి. ఇలా మన జీవన విధానంలో ఒక మార్పు, నిద్రలేసామా, ఇందా చెప్పినట్టు చేసామా, దేవాలయ దర్శనము, ప్ర ప్రదక్షిణ, ఇవనేది ఒక మార్పు. ఆహారంలో తీసుకున్నట్లయితే పౌష్టికాహారం తీసుకోవడం అనేది చాలా మంచిది.
అదేవిధంగా మీ యొక్క నామ నక్షత్రం రోజు కానీ, లేదంటే మీ యొక్క జన్మ నక్షత్రం రోజు కానీ శివుడికి రుద్రాభిషేకం చేయించడము, అది రెండు నెలలకు ఒకసారైనా లేదా మూడు నెలలకు ఒకసారైనా చేపిస్తూ రండి. అదేవిధంగా వీలైనంత వరకు ఎక్కడైనా కానీ మనకు ఆయుష్ హోమాలు లేదంటే మృత్యుంజయ హోమం జరుగుతూ ఉంటే మీరు కూడా దాంట్లో పాల్గొనండి. దానికి అయ్యేటువంటి ఖర్చులు మీ వంతు కూడా వేయండి. లేదా మీరైనా సొంతంగా అయినా కానీ సరే మృత్యుంజయ హోమం ఇంట్లో చేయించుకోవడం అనేది చాలా మంచిది. లేదా ఆయుష్ హోమం చేయించుకోవడం అనేది చాలా మంచిది. ఇంకా పరిహారాల విషయానికి వస్తే వృద్ధాశ్రమంలో ఉండేవారికి వైద్య సహాయం చేయడము, అది వృద్ధాశ్రమం కావచ్చు లేదా బాగా పేదవాళ్ళు ఉండేవాళ్ళు కావచ్చు. ముఖ్యంగా వృద్ధాశ్రమం అయితే చాలా మంచిది. అక్కడ ఆ వృద్ధులకి ఎంతో కొంత వైద్యం కోసం డబ్బులు కావాల్సి వస్తుంది, లేదా మెడిసిన్స్ కావాల్సి వస్తుంది. అది మీ శక్తి మేర నెలకి ఒక్కరికైనా కానీ సరే ఎంతో కొంత మెడిసిన్ వాళ్ళ దగ్గర పోయేసి కాసేపు కూర్చొని మంచిగా కాసేపు మాట్లాడి, అమ్మ మీకేం మెడిసిన్స్ ఏం కావాల్సి వస్తుంది అంటే వాళ్ళు ఏదో ఒకటి చెప్తారు, నాకు పలానా మెడిసిన్ కావాలి నాన్న అంటారు. మీరే పోయేసి మార్క మా మెడికల్ షాప్ పోయి మెడిసిన్స్ కొనుక్కొని వచ్చి వాళ్ళకి ఇవ్వాలి. ఇది కరెక్ట్ ప్రాసెస్ అన్నమాట. ఇది చేయడము నెలకు ఒకసారి ఒక ఐదు వందల రూపాయలకు ఒక వెయ్యి రూపాయలకు మీ శక్తి మేర చేయండి, లేదా ఒక వంద రూపాయలకైనా చెప్పండి. నెలకు ఒకసారి అలా మెడిసిన్స్ అనేది దానం చేయడం అనేది ఇవ్వడం అనేది చాలా మంచిది. లేదు గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఇనుముకు సంబంధించినటువంటి వస్తువుల్ని దానంగా ఇవ్వడము, అంటే ఆ యొక్క సెలైన్ బాటిల్ పెడతారు కదా, స్ట్రక్చర్స్ కావచ్చు, లేదంటే నెట్టుకొని పోయేటువంటి చైర్స్ కావచ్చు, ఇలా ఏదైనా సరే ఇనుము సంబంధించిన వస్తువుల్ని అక్కడ వాళ్ళకి ఏది అవసరమో గమనించి దానికి సంబంధించి మీ శక్తి మేర ఒక రెండు నెలలకు ఒకసారి లేదా మూడు నెలలకు ఒకసారి ఇలా ఒక వస్తువు ఒక వస్తువు ఇవ్వడము తీసిస్తూ ఉండగలిగితే కూడా చాలా మంచిగా ఉంటుంది. ఈ ఈ అష్టమ శని ప్రభావం అనేది karkataka Rasi వారికి సహజ సహజాష్టము అంటాం. అంటే ఇది కాలపురుషుల్లో సహజంగా జరిగేది కాబట్టి దీని గురించి ఓన్ భయపడిపోవాల్సిన అవసరం లేదు. ఇలాంటి జాగ్రత్తలు, చిన్న చిన్న జాగ్రత్తలు, చిన్న చిన్న జీవన విధానాలు చేసుకుంటేనే ఈ సమస్య నుంచి మీరు బయటపడిపోవచ్చు. ఇది జనరల్గా వచ్చేటువంటిది అన్నమాట. కాబట్టి స్వ స్వక్షేత్రాలు అంటాం అనమాట. ఈ స్వక్షేత్రాల్లో వచ్చేటువంటి దోషాలకి పెద్దగా ప్రమాదాలు ఉండవు. కాబట్టి karkataka Rasi వాళ్ళు ఎక్కువగా భయపడిపోవాల్సిన అవసరం ఏం లేదు. ఏదో మనకు అష్టమ శని వచ్చేసింది, ఏదో జరిగిపోద్ది అనేసి అంతగా భయపడిపోవాల్సిన అవసరం లేదు. జీవన విధానంలో మార్పులు చేసుకున్నంత మాత్రం చేతన చిన్న చిన్న పూజలు చేసుకోవడం ద్వారా ఆంజనేయ స్వామికి పూజ చేయడము, లేదంటే నరసింహస్వామికి పూజ చేయడం, ఇలా చిన్న చిన్న పూజలు చేసుకోవడం ద్వారా, చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా ఈ సమస్య నుంచి మీరు బయటపడడం అనేది జరుగుతుంది. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. సాయిరామ్.